మాట కూడా మీరు చదవండి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పదిహేడవ వచనాన్ని కూడా చదవండి. మత్తయి సువార్త ఎనిమిది పదిహేడు. ఆ, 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 ఆ. ఇదొక అద్భుతమైన మాట, అద్భుతమైన మాట, మీరు గ్రహించండి. ఏంటంట, ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరచును. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని. ఎవరు భరించారు మన రోగాలని? క్యాన్సర్ని ఎవరు భరించారు? హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ భూమిలో ఉన్న ప్రతి రోగమును యేసు క్రీస్తు వారు మోసారు అని ఎవరు ప్రవచించారంట? యెషయా ప్రవక్త ప్రవచించారు. ఎక్కడా? యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగైదు వచనాలు చదవండి. యేసు క్రీస్తు వారు శిలువకు రాకముందే, యేసు క్రీస్తు వారు మనిషిగా జన్మించక ముందే దేవుని యొక్క ప్రవక్త ముందుగానే ప్రవచిస్తూ ఉన్నాడు. ఏమని? ఒక ఆయన వస్తాడు, ఆయన ఏం చేస్తాడంటే యేసుక్రీస్తు వస్తాడు, యేసు సమస్త రోగములను భరిస్తాడు, సమస్తమైన సమస్యలను భరిస్తాడు. చదవండి యాభై మూడు నాలుగు ఐదు వచనాలు.
నిశ్చయముగా అతడు మన రోగమును భరించెను.
నిశ్చయముగా, చూడండి చూడండి మాట చూడండి, నిశ్చయముగా గ్యారంటీ ఇస్తున్నాడు. నిశ్చయముగా దేనికైనా చూడండి, అక్కడ గ్యారంటీ ఇస్తే సంవత్సరమే, రెండు సంవత్సరాలే, ఆరు నెలలే. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఆమెను గ్యారంటీ ఇస్తున్నాడు. నిశ్చయముగా, నిశ్చయముగా
అతడు మన రోగములను భరించెను,
అతడు మన రోగములను భరించెను.
మన వ్యసనములను సహి వహించెను.
ఆ
అయినను మెత్తబడిన వానిగాను,
ఆ మొత్తబడిన వానిగాను,
దేవుని వలన బాధింపబడిన వానిగాను,
బాధింపబడిన వానిగాను.
మన దోషములను బట్టి నలుగొట్టబడెను. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఇప్పుడు చెప్పండి హల్లెలూయా. మన వలన మొత్తబడ్డాడు, మన వలన ఆయన గాయాలు మోసాడు, మనకు రావలసిన ఆజ్ఞ దండన ఆయన పైకి వచ్చింది.
ఈరోజు మనం ఎందుకు మోయాలి ఆ రోగాన్ని? ఈరోజు మనం ఎందుకు ఆ రోగాన్ని, ఆ సమస్యని, ఆ మంత్రాన్ని, ఆ చేతబడిని మనమెందుకు? ప్రియా దేవుని బిడ్డలారా, చెప్తున్నాడు, యేసు క్రీస్తు ఆల్రెడీ మోసేసాడు. యేసు క్రీస్తు ఆల్రెడీ మోసాడు. నీ రోగానికి కలిగిన ఆ బాధను మోసాడు. నీ రోగానికి కలిగిన సమస్యను ఆయన మోసాడు. ఆయన చెప్తున్నాడు చూడండి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత ఉన్నది. ఎన్ని దెబ్బలు పొందాడు యేసయ్యా? ఎన్ని దెబ్బలు పొందుకున్నాడు యేసయ్యా? ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు. ఎన్ని? ప్రపంచములో మేజర్ డిసీజెస్, ప్రపంచములో పెద్ద రోగములు అని చెప్పగలిగినవి ముప్పై తొమ్మిదే. ఈ ముప్పై తొమ్మిది రోగముల కొరకు యేసుక్రీస్తు ముప్పై తొమ్మిది కొరడాలతో దెబ్బలు పొందుకున్నాడు. హల్లెలూయా. ఈ ముప్పై తొమ్మిది విధాల కొరడాలతో దెబ్బలు పొందుకున్న యేసుక్రీస్తు వారి యొక్క శరీరములో సుమారు ఐదు వేలకు పైపెచ్చు గాయములు కలిగినాయి. కానీ మేజర్ దెబ్బలన్నీ ముప్పై తొమ్మిది. హల్లెలూయా చెప్దామా? యేసుక్రీస్తు వారు ఆయన జన్మనే చాలా ఆశ్చర్యకరమైనది. ఆయన ఏం చేశారంటే గమనించండి, నీ యొక్క నా యొక్క రోగముల కొరకు, నీ యొక్క నా యొక్క వ్యాధుల కొరకు, నీ ప్రతి విధమైన సమస్య కొరకు యేసుక్రీస్తు వారు శిలువలో అన్నిటిని మోసాడు, దెబ్బలు పొందుకున్నాడు, భరించాడు, భరించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. వీటన్నిటిని కూడా భరించాడు. ఆమేన్, ఆమేన్.